Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీ బ్రదర్ SAMUEL TEJ. ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చిన వాక్యమును వివరించుకొనుచు ఉండగా, నిర్గమకాండము 20వ అధ్యాయము, నిర్గమకాండము 20వ అధ్యాయము 12 నుంచి 17 వరకు చూడండి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలికూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు, నీ పొరుగువాని ఇల్లును ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదని చెప్పెను. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యమును చూచిన ఎడల నీ దేవుడైన యెహోవా అంటే మనందరి దేవుడైనటువంటి యెహోవా అనుగ్రహించినటువంటి దేశములో, ఇప్పుడు మనం ఉంటున్నటువంటి దేశము దేవుడు అనుగ్రహించిన దేశము కాబట్టి నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. తల్లిదండ్రులు దైవ సమానము. ఆ విధంగా మనం ఏం చేయాలని అంటే ప్రతినిత్యము ప్రతిరోజు ఉదయమును సాయంత్రమును మనం తల్లిదండ్రులను ఏం చేయాలి? మనం సన్మానించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం అనుకుంటామండి సన్మానం అంటే ఏదో శాలువాలు తెచ్చేసి కప్పేసి రకరకాలుగా చేసేస్తాం కాదండి. దేవుని విషయమై తల్లిదండ్రులను సన్మానింపము అని అంటే వారు బ్రతికున్నంత కాలము కూడా మనము బహు జాగ్రత్తగా వారిని చూచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక మారుగా మాట్లాడుతున్నాడు, నరహత్యను చేయకూడదు, ఒక నరుని కానీ హత్య చేయకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వ్యభిచరింపకూడదు, వ్యభిచారమును చేయకూడదు. వ్యభిచారము పాపము, పాపమునకు వచ్చు జీతము మరణము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దొంగిలికూడదు. ఎవరిది ఎవరి వస్తువైనా ఏదైనా కానివ్వండి, దానిని మనం దొంగిలించకూడదు. నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. నీకు ఎంత అవసరత ఉన్నను, నీకు ఎంత ఇబ్బంది కలిగనను ఎదుటి వారి మీద నువ్వు ఎన్నటికీ ఎప్పటికీ ఎప్పుడూ కూడా అబద్ధపు సాక్ష్యాన్ని నువ్వు పలకకూడదు. నీవు నీ పొరుగు వాని ఇల్లును ఆశింపకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ప్రతి విషయానికి కూడా ఇతరుల మీదే మనం ఏం చేస్తాం? ఆశిస్తూ ఉంటాం. చాలా విషయాలు మనం ఎదుటి వాళ్ళు అవి తీసుకున్నారు, ఇవి కొనుక్కున్నారు, అవి చేశారు అని వారికి మళ్ళీ మనం కూడా ఉండాలని చెప్పేసి మనం ఏం చేస్తామంటే, అవి కొనలేని స్థితిలో ఉన్నప్పుడు, కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం చేసే పనులు ఏంటంటే అంటే ఎదుటి వారి దగ్గర నుంచి ఆశిస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎదుటివారి ఇల్లును నీవు ఆశించకూడదు, దేనినైనను కూడా నీవు ఆశించకూడదు. నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసునైనను, దాసినైనను, అతని ఎద్దునైనను, గాడిదనైనను, నీ పొరుగువానిది సమస్తము దేనినైనను సరే, నీ పొరుగువాని విషయంలో ఇది పొరుగువానిదని నీకు తెలిసినప్పుడు నువ్వు దేని విషయంలో కూడా నీవు దానిని ఆశింపకూడదని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సహోదరుడి సహోదరురాలా, ఈ రోజున ప్రభు అయిన మీ అందరికీ యేసు ప్రభు వారు తెలియచేస్తున్న మాట ఏమిటి అని అంటే, నీ దేవుడు నీకు అనుగ్రహించిన మార్గమును నీవు నడవడానికి నరహత్యను నీవు చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, నీ పొరుగువాని పైన అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, నీ పొరుగువాని ఇల్లును ఆశించకూడదు, నీ పొరుగువాని దేనినైనను నీవు ఆశించని ఎడల దీర్ఘాయుష్మంతుడు వగుదువని వాక్యము మీకు సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరు, మనలో ఇంకా ఎవరైనా అటు రీతిగా ఎదుటి వారిని, పొరుగు వారిని ఏదైనా ఆశిస్తూ ఉంటే వాటిని వెంటనే విడిచిపెట్టాలి. మీ పాపమును విడిచిపెట్టి దేవుని ఎడల యథార్థముగా పరిశుద్ధముగా నిలబడిన ఎడల దేవుని ప్రణాళిక మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.